Sullurpeta నియోజకవర్గంలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పర్యటించారు. దీనిలో భాగంగా దొరవారి సత్రం మండలం తనియాలి గ్రామం వద్ద ఉన్న కాళంగి నది ప్రవాహాన్ని ఆమె పరిశీలించడం జరిగింది. గత వర్షాలకు కాళంగి నది తనియాలి వంతెన పైభాగం నుండి రెండు అడుగుల మేర ప్రవహించడంతో ఆ చుట్టుపక్కల గ్రామాలకు ఇతర ప్రాంతాలతో రాకపోకలు స్తంభించాయి. దీనిని దృష్టిలో ఉంచుకుని ఎమ్మెల్యే విజయశ్రీ ముందుగా తనియాలి ప్రాంతంలో గల కాళంగి నదిని అధికారులతో కలిసి పరిశీలించి ఆమె వారికి తగు సూచనలను చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ నేతృత్వంలో సోమవారం నాడు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని అధికారులను పూర్తిగా అప్రమత్తం చేయడం జరిగిందని, ఎక్కడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఉండాలనేదే ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని ఆమె అన్నారు. దీనిలో భాగంగా నియోజకవర్గంలోని తహసీల్దార్ల ఆధ్వర్యంలో లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నామని, అంతేకాకుండా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఈ ప్రాంతాల్లో పర్యటిస్తున్నాయని, వారిని ఆయా మండలాల తహసీల్దార్లు సమన్వయం చేసుకుని ఎక్కడా ఎటువంటి నష్టం కూడా జరగకుండా పరిశీలిస్తున్నారని ఎమ్మెల్యే విజయశ్రీ అన్నారు. ఈ పర్యటనలో ఆమె వెంట Sullurpeta marketing committee chairman Akuthota Ramesh, F S C S chairman A G Kishore, Doravari Satram మండల పార్టీ అధ్యక్షుడు వేమసాని శ్రీనివాసులు నాయుడు, నాగేంద్ర నాయుడు, సంచి విజయ్ కుమార్తో పాటు సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, మాధవ్ నాయుడు, సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కదమ్మా,
మొన్న మూడు రోజుల క్రితం వచ్చిన వానకి పైదాకా వచ్చాయి మేడం, వన్ పైకి వచ్చాయి.
వచ్చాయా? ఓకే.
అప్పుడు మనం అటు సైడు జేసీబీ సైడ్ అది సంపాది పెట్టి అడ్డు పెట్టాము. ఈఆర్ఎస్ ప్లస్ పోలీస్ వాళ్ళందరూ ప్రతిరోజు ఉన్నారు మేడం. సార్ అవును, అక్కడ సులూరుపేటలో
ఉందా మీకు నోటీస్? ఉన్నారు.
వాళ్ళకేం ప్రమాదం ఏం లేదు.
నిన్ననే పిలిపించేశారు
లే లే లే, ఎవరికైనా అవసరం అయితే వాళ్ళు
ఎస్డిఆర్ఎఫ్.
రచయిత గారిని నిన్ననే పిలిపించారు వాటిని. Good morning.
ఇదా?
జోకుబాకరా జోకుబాక దగ్గరికి వెళ్ళదు మేడం.
వెళ్ళండి.
లాక్స్ ఎత్తితే
బాగున్నాయి. గ్రామస్తులంతా ఏంటంటే దీన్ని హైట్ లేపాలని అంటారు.
హైట్ లేపాలి కొంచెం.
అంటే ఇది కాజువే, పైన కూడా బారాలని దీని ఉద్దేశం. ఇది కాజువే, ఇది ఇది బ్రిడ్జి కాదు.
అవును.
కాజువే అంటే పైన బారాలని.
జనాలకి ప్రాణహాని కలగకుండా అలాగే ధనహాని కలగకుండా కూడా చూడమని అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారు కూడా నిన్న కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి ప్రతి మండలానికి స్పెషల్ ఆఫీసర్ని వేసి, అలాగే ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, అన్ని అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందరినీ కూడా అప్రమత్తం చేసి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా అలర్ట్గా ఉండమని చెప్పి కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే టౌన్లో కూడా ఎక్కడైతే బ్యానర్లు ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేసి లేదా హోల్స్ పెట్టి గాలి వేగం వల్ల ప్రాణాలకి ప్రజలకి ప్రాణహాని కలగకుండా కూడా చూడమని కూడా ఇన్స్ట్రక్షన్స్ అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మండల అధికారులు అందరూ కూడా అలర్ట్ గానే ఉన్నారు. ప్రతి చోట అధికారులు విషయాలు కనుక్కుంటూ మాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు తనియాలకి బ్రిడ్జ్ చూడడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కాలంగి నది ఫోర్స్ వల్ల ఇటువైపు బ్రిడ్జ్ ఇప్పటివరకు అయితే మనకు బ్రిడ్జ్ మీద ఎలాంటి రాకపోకలకి ఇబ్బంది లేదు. అలా ఇబ్బంది లేకుండా కూడా ఎంఆర్ఓ గారు ఇక్కడ ప్రాపర్ గా అన్ని చూసుకుంటున్నారు. అలాగే ఆర్డబ్ల్యూఎస్డి గారు కూడా ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నారు. ఆయన కూడా అన్ని కూడా పరిశీలిస్తూ మనకు విషయాలన్నీ కూడా అందిస్తున్నారు. కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా, అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. ఇంకొక రోజు మనకు తుఫాను హెచ్చరిక ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా వారి వారి ఇళ్లలోనే ఉంటూ ఎక్కడికి ప్రయాణం చేయొద్దండి. వీలైనంత ఎమర్జెన్సీ ఉంటే తప్ప ఎవరు ఇళ్ల నుంచి బయటికి రాకుండా ఉంటే వాళ్ళకి ఇబ్బందులు రావు. ఎందుకంటే రోడ్లు కూడా అన్ని జారుతుంటాయి, బైకులతో చాలా మంది బయటికి రావడం వల్ల ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు వాళ్ళకి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకొని విలువైన వస్తువులు ఏమన్నా కింద ఉంటే ఆ ఈ సర్టిఫికేట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా మెడికల్ రిపోర్ట్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే పైన ప్లేస్ చేసుకొని, అలాగే ఎలక్ట్రికల్ వస్తువులు ఎక్కువగా వాడకుండా, స్విచ్ల జోలికి వెళ్లకుండా, కరెంట్ కానీ లేదా కరెంట్ స్తంభాల దగ్గర, చెట్ల దగ్గర ఎక్కువగా బయట ఉండొద్దు. అలాగే వేటకు వెళ్లకుండా కొన్ని జాగ్రత్తలు మనకు మనం పెట్టుకొని తీసుకుంటే అధికారులు మనం రక్షించడానికి ఉన్నారు. కాకపోతే మన జాగ్రత్తలు మనం కూడా తీసుకుంటే మనకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఈ తుఫాన్ నుంచి బయటపడే మార్గం ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోండి. అధికారులు అందరూ అందుబాటులో ఉన్నారు. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి కానీ లేదా అధికారులకు కానీ వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని రక్షించే కార్యక్రమం కూడా ఉంటుందని అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.